హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యాన్సర్కి కారణమైన ఫ్రీ రాడికల్స్ని కంట్రోల్ చేసి మన శరీర కణాలు దెబ్బతినకుండా ప్లస్ క్యాన్సర్ కణాలు వృద్ధి చెందకుండా కాపాడే మోస్ట్ కామన్లీ అవైలబుల్ fruit గురించి చెప్తాను. అదేనండి నారింజ పండు. నారింజ అంటే కొంతమంది చాలా చులకనగా చూస్తారు. శీతాకాలంలో విరివిగా మార్కెట్లో దొరికే ఈ నారింజ వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మా పెరట్లో గింజపడి చెట్టు మొలిచిందండి. సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత అది ఏం చెట్టు అర్థం కాక కొట్టివేద్దాం అనుకునే సమయంలో సడన్గా పూత వచ్చింది. తర్వాత పండ్లు వచ్చాయి. తీరా చూస్తే చక్కని నారింజ పండ్లు. అందుకే మా చెట్టు నారింజ పండ్లు చూస్తే నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తుంది ఇవాళే మా చెట్టు నుండి కోసిన మా పెరట్లోని ఆర్గానిక్ నారింజ పండ్లు. ఎలా ఉన్నాయి? సరేనండి, హెల్త్ బెనిఫిట్స్ చూద్దామా? మొదటగా సిట్రస్ fruit కాబట్టి వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది ఈ నారింజ. అలాగే పొటాషియం ఎక్కువగా ఉన్నందున బీపీని కంట్రోల్ చేసి హార్ట్ హెల్త్ని కాపాడుతుంది. ఇంకా ముడతలు లేని అందమైన చర్మానికి దోహదం చేస్తుంది. దీనిలోని ఫైబర్ గట్ బ్యాక్టీరియాను కంట్రోల్ చేస్తుంది. అలాగే మన బాడీ ఐరన్ని చక్కగా అబ్జార్బ్ చేసుకోవడానికి ఈ నారింజ పండు దోహదపడుతుంది. సిట్రిక్ యాసిడ్ కిడ్నీలో స్టోన్స్ ఏర్పడే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. మంచి కంటి చూపుకు కూడా దోహదపడే ఈ నారింజను ఈ సీజన్లో జ్యూస్లా కాకుండా ఫ్రూట్గానే తినడానికి ప్రిఫర్ చేయండి. ఇంకా నిమ్మకారంలాగా నారింజ కారం చేసుకొని రైస్లో, ఇడ్లీ, దోశలో తినవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా నారింజ పండ్లు మీ ఆహారంలో చేర్చుకోండి. ఆరోగ్యంగా ఉండండి. మీరు ఏ విధంగా వాడాలనుకుంటున్నారో, ఇంకా ఎలా వాడవచ్చో కూడా సలహాలు కామెంట్స్లో తెలియజేయండి friends. Thanks for watching. May God bless you and give you peace.